ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. సింహరాశి. ఈ సింహరాశిలో మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఎవరిని వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో నెంబర్ ఫోన్ చేయవచ్చు, సంప్రదించవచ్చు. అలాగే పుట్టిన తేదీ సమయం లేని వారు టారో రీడింగ్ ద్వారా జాతక పరిశీలన కోసం అయితే మీరు పర్సనల్గా వచ్చి రీడింగ్ చెప్పించుకుంటే బాగుంటుంది. ఫోన్ ద్వారా అంత కరెక్ట్ కాదు. పర్సనల్గా వస్తే మీ రీడింగ్లో యాక్యురసీ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యమైన సూచన ఏమిటంటే ఈ రాశి ఫలితాలు చూపిన పరిహార ప్రక్రియలన్నీ కూడా సామూహికంగా జరుగుతున్నాయి. మన devaprasna కార్యాలయంలో నెలకి రెండు సార్లు, ఒకటో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత వాటి సంబంధించిన పూర్తి వివరాన్ని కూడా ఈ రాశి ఫలితాల వీడియోల ద్వారా అందజేస్తున్నాను, గమనించండి. అలాగే ఈ ఇరవయో తారీఖున ఈ నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీస్తాను. పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీస్తాను. త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది మీకు. ఎలా ఉండాలి అంటే ఈ సందర్భంలో, ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు దూకుడుగా ఉండాలి, కొన్ని విషయాల్లో మౌనంగా ఉండాలి. ప్రతి సందర్భంలోనూ ప్రతిదానికి రియాక్ట్ అయిపోకూడదు. అవసరాన్ని బట్టి మీరు ఘర్షణకి వెళ్తారా, సంపద సముదాయించి మాట్లాడతారా, సామదాన భేదదండోపాయాలు అన్నీ ఉపయోగించి సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి. శుభవార్తలు వినబోతూ ఉన్నారు. ఇష్టం లేనిది ఇష్టం లేదు అని చెప్పడం అలవాటు చేసుకోండి కొన్నాళ్ళ పాటు. అందరూ అన్నీ చేయాలని లేదు, అన్నీ మనం చేయగలగాలని చేయాలని లేదు. ఇష్టం లేనివి చాలా సందర్భాలు జరుగుతూ ఉంటాయి. నాకు ఇష్టం లేని నేను చేయలేను, ఏమనుకోవద్దని చెప్పడం మీరు ప్రాక్టీస్ చేయాలి. అది చాలా ముఖ్యం. మీకు ఇరవై రెండో తారీఖు తర్వాత మంచి శుభవార్తలు వింటారు. అనుకూల కాలం ప్రారంభమవుతుంది, బాగుంటుంది. చాలా కాలం వేధిస్తున్న సమస్యలు తెరబడతాయి. మీకు ఏదైనా వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మార్పులను ప్రయత్నం చేస్తున్నట్లయితే అవి ఫలించే అవకాశం ఉంటుంది. అనుకూల వాతావరణం క్రమంగా మీకు ఏర్పడుతూ ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present temperance, future five of pentacles. మీ పాస్ట్లో పర్వాలేదు, కొంచెం యాక్టివ్ లైఫ్లో యాక్టివ్ మోడ్లో కాలం గడిచింది. కొన్ని విషయాల్లో పర్వాలేదు. ప్రజెంట్ మీరు ఆచితూచి వ్యవహరించాలి, తొందరపడద్దు. ఆచితూచి వ్యవహరించాలి. తొందరపడిన నిర్ణయాలు తీసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ప్రయాణాల్లో కానీ, విదేశీ ప్రయాణాల్లో కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్ కానీ, ఏదైనా అప్పులు చేయడం, అప్పులు తీర్చడం, కొనడము, అమ్మడము, ఏదైనా కానీ మీరు కొంత ఒకటి రెండు సార్లు ఆలోచన చేయాలి తప్ప తొందరపడ్డారో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, ఆర్థికంగా పుంజుకుంటారు. సహాయం, సలహాలు, సంప్రదింపులు అన్నీ వస్తాయి. అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. ప్రజెంట్లో మాత్రం తొందరపడద్దు. మీకు చెప్పాను కదా సామధాన భేదం ఉపయోగించాలని చెప్పి. ఆ ఉపయోగించేటప్పుడు తొందరపడకుండా నిదానంగా జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటే అన్నీ సెట్ అవుతాయి. మీకు ఇంచుమించు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల తర్వాత క్రమక్రమంగా మీకు అన్నీ సెట్ అవుతాయి, బాగానే ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా. సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా మీరు ఎవరిని పట్టించుకున్నంతకాలం మీరు ప్రశాంతంగా ఉంటారు. పట్టించుకుంటే ప్రెషర్స్ ఉంటాయి. ఎవరిని ఏది పట్టించుకోవద్దు. మీ లైఫ్ మీది, మీ లైఫ్ మీరు ఎంజాయ్ చేయాలి అనే భావనలో మీరు ఉండండి. మీరు నలుగురు గురించి ఆలోచించారా మీరు ఇబ్బందులు పడతారు. సామాజికంగా కొంత అదనపు భారాలు ఉంటాయి. అనవసరం పంచాయతీలు మీరు దూరొద్దు. సలహాలు అడగకుండా ఎవరికి సలహాలు ఇవ్వద్దు. అడిగినా కానీ తప్పించి తిరిగే ప్రయత్నం చేయండి తప్ప అనవసర విషయాలు దేంట్లోనూ మీరు దూరద్దు. దూరితే అనవసరంగా మాటలు పడతారు. మీ భారం పక్క వాళ్ళ భారం, అందరి భారం మీరే మోయాల్సి వస్తుంది. మీరు ఎందుకు భారం మోస్తున్నారు, ఎలా భారం మోస్తున్నారు మీకే అర్థంగానే అయోమయ స్థితి ఎదుర్కొంటూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? లవర్స్ పర్వాలేదు, జాగ్రత్తగా ఉండండి. మీరు ఏదైనా టీంలో వర్క్ చేస్తూ ఉన్నప్పుడు రిపోర్ట్ చేసేటప్పుడు మీరు చేసిన వర్క్ మీరు సెపరేట్గా మీరు చూపించుకునే ప్రయత్నం చేయండి. ఎవరో రిపోర్ట్ చేస్తే మొత్తం మీ వర్క్ పక్క వాళ్ళు రిపోర్ట్ చేస్తే మీరు చేయకుండా ఖాళీగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆ రకంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా అతి చనువు తీసుకోవద్దు. ఎవరితోనూ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయొద్దు. ఎవరిని పర్సనల్ మ్యాటర్లు చెప్తుంటే వినొద్దు. దానివల్ల ఉద్యోగంలో కొంత ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అవసరం లేకుండా లీవులు పెట్టకండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ కప్స్ ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వచ్చే అవకాశం బలంగా ఉంది, బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్ నిర్లక్ష్యం వదలాలి. మీరు కొంచెం యాక్టివ్గా అలర్ట్గా ఉండాలి. పని మీ పని అన్ని పనులు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎవరి మీద వదిలేయకుండా అన్ని పనులు మీరు చూసుకుంటే మీకు ఇబ్బందులు ఉండవు. లేదా పక్క వాళ్ళ మీద వదిలిపెట్టారా మీరు మీరు ఇబ్బందులు పడతారు. అలా వదిలేయకుండా అన్నీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ ఆర్థికంగా అకస్మాత్తుగా లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగానే ఉంటుంది, చెప్పుకోదగిన నష్టాలు ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఒకసారి మాస్టర్ హెల్త్ చెక్ ఏదైనా పెండింగ్ ఉంటే చేయించుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరికి కొంత అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. ఏదైనా పెండింగ్ టెస్ట్లు ఏమైనా ఉంటే చేయించేసుకోండి, లేకపోతే కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి వీటి మూలంగా కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. వయసు రీత్యా వచ్చే అనారోగ్యాలు, ఇంత ముందర ఏమైనా అనారోగ్యాలు అంటే మళ్ళీ అవి రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ మీకు చెప్పాను మొట్టమొదట మీరు సామధాన భేదం అన్నీ ఉపయోగించాలి. మంచిగా మాట్లాడాలి, దెబ్బలాడాలి, గొడవ పడాలి, అవసరమైతే తిట్టాలి, అన్నీ చేయాలి. ఎదురువాళ్ళు నోరు మూయించడం కోసం. ఎదురువాళ్ళు అంటే ఎవరైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ.
మీరు ఓ మాట అన్న తర్వాత నేను తప్పు మాట్లాడానేమో అని అనుకుంటే కుదరదు. ఇంకా మాట అన్నారుగా, నోట్లో మాట వచ్చేసింది కదా, అంతర్మథనం, నేను ఇలా చేయకుండా ఉంటే బాగుండేది, అలా చేయకుండా ఉంటే బాగుండేది, ఇలా చేసి తప్పు చేశాను, అలా చేసి తప్పు చేశాను, ఏమనుకో, తప్పు రేటు ఒకటి చేసిన తర్వాత దాన్ని కంటిన్యూ అవడమే అంతే తప్ప మీరు వెనక్కి అడుగేసే అవకాశం మీకు ఉండదు కొన్ని సందర్భాల్లో. అందువల్ల మాట్లాడే ముందరే జాగ్రత్తగా చూసి మాట్లాడండి, తొందరపడకుండా నిదానంగా చూసుకోండి. మీ జనరల్గా టెంపరెన్స్ కూడా మీకు అదే చెప్తోంది. ఒక మాట అంటే మాట కట్టుబడి ఉండాల్సి వస్తుంది, అంత ప్రెషర్ లేకుండా చూసుకోండి. మగవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? Queen of wands. ఆడవారు ముఖ్యమైన సూచన ఏమైనా ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ten of cups. సంతానపరంగా ఎలా ఉంటుంది? Wheel of fortune. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Two of wands. మగవారు కొంత చికాకులు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఆరోగ్యపరంగా అన్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సిక్ అయ్యే అవకాశం ఉంటుందని ఇక్కడ మగవారు కనబడుతోంది. మీ ఇంట్లో ఆడవాళ్ళు పెళ్ళి ఉంటే మీ భార్య, పెళ్ళి కాకపోతే అమ్మగారు కానీ, లేదా లేదా పెళ్ళి అయిన తర్వాత కూతుళ్ళు కానీ, ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు, స్త్రీ మీ మీద ఆధారపడే స్త్రీలు, పెళ్ళి కాని అక్క చెల్లెళ్ళు, కూతుళ్ళు, అమ్మగారు, భార్య, వీళ్ళు ఎవరైనా సిక్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏమైనా దీర్ఘకాలికంగా ఏమైనా అనారోగ్యాలు ఏమైనా ఉంటే, థైరాయిడ్ కానీ బీపీ ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే, గైనిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి వాళ్ళకి ఏమైనా ఉంటే అది కొంచెం ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళ గురించి హెల్త్ కేర్ హెల్త్ చెక్ చేయించుకోండి, జాగ్రత్త పడండి. ఆడవారికి సంబంధించి పర్వాలేదు, మీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఈ సింహరాశి పుట్టిన ఆడవాళ్ళకి బాగానే ఉంటుంది, నిజాయితీగా ఉంటారు, ఎలాంటి లొసుకు మొహమాట లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటారు, ఏం పర్వాలేదు. వైవాహిక జీవితం కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితంలో చెప్పుకున్న సమస్యలు ఉంటే ఏమి ఉండవు. సంతాన సమస్యలు కూడా వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది. సంతానపరంగా కూడా వాళ్ళకి మంచి శుభవార్తలు, సంతానపరంగా శుభవార్తలు వింటారు. ఉద్యోగాలు రావడం కానీ, పెళ్లి కావడం కానీ, ఏదైనా కానీ పెండింగ్ పనులు ఏమన్నా కానీ అవన్నీ క్లియర్ అవుతాయి. చాలా అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకి కొంత మీకు మనోధైర్యానికి పరీక్షా కాలంలో కూడా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. డెసిషన్ తీసుకోలేరు. ఒకేసారి రెండు ఆఫర్లు వస్తాయి, ఇందులో జాయిన్ అవ్వాలి, అర్థం కాదు. హైయర్ ఎడ్యుకేషన్ ఎంఎస్ చేయడానికి అమెరికాలో సీట్ వచ్చింది, మీకు లోన్ దొరికింది, ఇక్కడ జాబ్ వచ్చింది, ఒక పక్కన పెళ్లి సంబంధం వచ్చింది. మూడింట్లో ఏది చేసుకోవాలి? పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళాలా, ఉద్యోగం చేస్తే పెళ్లి చేసుకోవాలా, లేదా రెండు పక్కన పెట్టి చదువు కోసం వెళ్ళాలా? ఇలా రకరకాలుగా ఉంటాయి. సరైన నిర్ణయాలు తీసుకోవాలి, తొందరపడకుండా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. నక్షత్రాల వారిగా తీసుకుంటే మఖా నక్షత్రం వాళ్ళకి ఎలాగుంది? Nine of swords. పుబ్బ వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of wands. ఉత్తర మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? Queen of pentacles. ఇందులో చెప్పి మంచి ఫలితాలు ఉత్తరం వాళ్ళకు ఉన్నాయి. అనుకూల వాతావరణం అన్ని రకాలకు కూడా ప్రశాంతమైన జీవితం, ప్రెగ్నెన్సీ కలిసే అవకాశం కొత్తగా పెళ్ళి ఉంటే వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలు అన్ని రకాలుగా బాగుంటుంది. పుబ్బా నక్షత్రంలో స్తబ్దంగా ఉండదు, కాలం భారంగా ఉంటుంది, ఎదురు చూస్తూ ఉండాలి. ఏ మూమెంట్ పెద్దగా ఉండదు, ప్రయత్నం చేస్తే తప్ప ఏది కూడా గట్టిగా మూమెంట్స్ రావు. ఈ చెప్పిన నెగిటివ్ ఫలితాలు కూడా మాకు వాళ్ళకి కనబడుతున్నాయి. ఒకసారి మీ జాతక పరిశీలన చేయించుకోండి, ఏదైనా పరిహారం అవసరమైతే చేసుకోండి. ఒకసారి నవగ్రహాలకు ఏదైనా హోమం చేయించుకుంటే బాగుంటుంది, పరిహారం మళ్ళీ తర్వాత చూద్దాము. ఒకసారి మీ జాతక పరిశీలన చేయించుకోండి, ఏదైనా ఇబ్బందులు ఏదైనా ఉంటే వాటి పరిహారాలు చేసుకోండి. ఈ స్త్రీలకు అనారోగ్యం కానీ ఎటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో చెప్పానో అనవసరంగా మాట పడడం లాంటివి ఈ మఖా నక్షత్రం వాళ్ళకు ఉన్నాయి. మాట పడడము ఇవి పక్కన పెడితే మాట పడతానేమో అనే ఒత్తిడి భయంతో కాలం గడుపుతూ ఉంటారు. ఒకసారి మీ జాతకం చూపించుకోండి. పరిహారం ఏం చేయాలి? మఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? Six of wands. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. వీరభద్ర హోమం చేయించుకోండి. కుంభ వాళ్ళు ఏం చేయాలి? Four of swords. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః లేదా ఓం దుమ్ దుర్గి స్వాహ అనే మంత్రం జపం చేయించుకోండి. ఉత్తర వాళ్ళు ఏం చేయాలి? మొదటి పాదం వాళ్ళు ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. మీరేం చేయక్కర్లేదు, ఇంకో కార్డు తీసుకుందాం. ఫైవ్ ఆఫ్ కప్స్. కార్తవీర్యార్జున మంత్రం జపం చేయించుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. హోమం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంచెం ఆడవాళ్ళ ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, ఈ పరిహారాలు చేసుకోండి. ఇరవయో తారీఖున మనం ఈ సామూహిక పరిహార ప్రక్రియలు చేసి లైవ్ టెలికాస్ట్ ఇస్తాము మన devaprasna యూట్యూబ్ ఛానల్ ద్వారా. చూడండి. శుభం భూయాత్.